జనగామ జిల్లా కేంద్రంలో స్థానిక ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో RO వాటర్ ప్లాంట్ను ప్రారంభించిన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఎంపీ మాట్లాడుతూ జనగామ ప్రభుత్వ హాస్పిటల్లో మంచినీటి సమస్య పరిష్కార దిశగా సిఎస్ఆర్ నిధుల ద్వారా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. తమ పార్లమెంట్ పరిధిలో 14 వాటర్ ప్లాంట్లు పలు చోట్ల ప్రారంభించడం జరిగిందని, సిఎస్ఆర్ ఫండ్ ద్వారా 14 నకిరేకల్, తుంగతుర్తి, ఆలేరు, జనగామ ఫేజ్ 1లో ప్రారంభం అవ్వడం జరిగింది. ఫేజ్ 2లో కూడా ఇంకో 25 ఉన్నాయన్నారు. అలాగే 46 మండలాలు, 16 మున్సిపాలిటీలు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నాయని, ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో, ఆసుపత్రులలో సిఎస్ఆర్ నిధుల ద్వారా ఖర్చు పెట్టడం జరుగుతుందని, నీళ్లు, నిధులు, నియామకాలు అని గడిచిన 10 సంవత్సరాలలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇలాంటి సమస్యలు పరిష్కారం చేయలేదంటే ఆశ్చర్యపోవాల్సిన విషయమని అన్నారు చామల. మిగులు బడ్జెట్ రాష్ట్రంగా ఉన్న రాష్ట్రంలో 8 లక్షల కోట్ల అప్పు అయ్యింది. కానీ ఇంత పెద్ద జనగామ నియోజకవర్గంలో ఇప్పటికీ త్రాగునీరు సమస్య ఉందని అన్నారు.
ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో మంచినీటి సమస్య పరిష్కార దిశగా ఒక RO ప్లాంట్ సిఎస్ఆర్ నిధుల ద్వారా RO ప్లాంట్ పెట్టడం జరిగింది. ఇలాంటి ఎన్నో సమస్యలు ఈరోజు 14 RO ప్లాంట్లు ఈ పార్లమెంట్ పరిధిలో నకిరేకల్, తుంగతుర్తి, ఆలేరు, జనగామ, ఇంకా కూడా ఫేజ్ 1 ఇది. ఫేజ్ 1లో ఈరోజు 14 వాటర్ ప్లాంట్లు ఓపెన్ చేయడం జరిగింది. ఫేజ్ 2లో కూడా ఇంకొక 20-25 ఉన్నాయి. 46 మండలాలు మా యొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నాయి. 16 మున్సిపాలిటీలు ఉన్నాయి. అన్నిట్లో కూడా ఉన్నటువంటి హాస్పిటళ్లలో కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ డ్రింకింగ్ వాటర్కి పరిష్కారం చేసే దిశగా ఈ సంవత్సరం సిఎస్ఆర్ ఫండ్స్ అన్నిటి కూడా ఖర్చు పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు మీ అందరికీ తెలిసిందే, ప్రభుత్వం కూడా గత 10 సంవత్సరాలుగా నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో తెచ్చుకున్న తెలంగాణలో వాస్తవంగా ఇటువంటి పరిష్కార సమస్యలు ఇంకా పరిష్కారం చేయలేదంటే ఆశ్చర్యంగా ఉండాలి మనకు. మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రంలో 8 లక్షల కోట్లు అప్పయింది, కానీ ఇంకా ఇంత పెద్ద జనగాం టౌన్లో ఉన్న హాస్పిటల్లో కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య ఆ అప్పుడున్నటువంటి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ పరిష్కారం చేయలేదు. అవే కాకుండా రాష్ట్రంలో ఈరోజు నేను గుండాల ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నా, చాలా సమస్యలు ఉన్నాయి. టాయిలెట్ చాలా మంది పీసీహెచ్ సెంటర్లో టాయిలెట్స్ కూడా లేవు, స్కూల్స్లలో కూడా టాయిలెట్స్ లేవు. బంగారు తెలంగాణ దిశగా ముందుకు పోదామని 2014లో మనం తెలంగాణ తెచ్చుకుంటే స్కూళ్ళల్లో బాలికలకు కూడా టాయిలెట్స్ వాడుకునే పరిస్థితి లేకుండా రాజకీయం చేసారు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో మేము చిత్తశుద్ధితోటి ముందుకు పోతున్నాం. ఈరోజు ఈ జనగామ పార్లమెంట్ నియోజకవర్గం జనగామ ప్రజల ఆశీర్వాదంతో నేను బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచిన, ఇది నా బాధ్యత. వీలైనంత మటుకు సమస్యలు పరిష్కరించే దిశగా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ విషయంలో కానీ అటు పార్లమెంట్లో లేవనెత్తుతాం. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఇక్కడ ఉన్న సమస్యలు తీసుకుపోయి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం. కేవలం ప్రతిపక్షాలు ఈరోజు డెవలప్మెంట్ జరుగుతుంటే ఓర్వలేక మాట్లాడుతుర్రు. మీరు నిన్న మొన్న చూసిర్రు, యూరియా సమస్యల మీద నేను పార్లమెంట్లో మా ఎంపీలందరం కూడా ధర్నా చేయడమే కాకుండా నడ్డా గారి దగ్గరికి పోయి 3 రోజులు కంటిన్యూగా ఫాలో అప్ చేస్తే 50,000 మెట్రిక్ టన్నులు నడ్డా గారే ఒప్పుకుర్రు. మనకు March, April, May, June, July, August ఈ ఖరీఫ్లో 9,80,000 మెట్రిక్ టన్నుల యూరియా ఇవ్వాల్సిన అవసరం ఉండే. కానీ 5 లక్షల చిల్లర వరకే మెట్రిక్ టన్నులు ఇచ్చి మిగతా ఇయ్యలేని విషయాన్ని నడ్డా గారే ఒప్పుకుర్రు. నడ్డా గారితో పాటు ఈవెన్ బండి సంజయ్ గారు, సెంట్రల్ మినిస్టర్గా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కూడా ఒప్పుకుర్రు. ఏమని, ఇంపోర్ట్ కావాల్సిన యూరియా సరైన సమయానికి ఇంపోర్ట్ కాకపోవడం వల్ల సప్లై కొంచెం ఇబ్బందికరంగా ఉందని. కానీ రామచంద్రరావు గారు అదే పార్టీ అధ్యక్షుడు, అప్పుడే యూరియా మొత్తం ఇచ్చినాం తెలంగాణకు, మాకేం సంబంధం లేదు, వీళ్ళే పంచుతలేరు అని చెప్పి ప్రజల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. వారితో పాటు హరీష్ రావు గారు, మరి నాకేందో తెలియదు, మరి నాకు కూడా చెప్పుర్రు అంటుండు, ఏం చెప్పాలి ఆయనకు మరి యూరియా ఏడుందో. కాబట్టి ఏదో మాట్లాడాలి, ప్రభుత్వాన్ని నిందలపాలు చేయాలన్న ఆలోచన తప్ప ఎవ్వరికి కూడా చిత్తశుద్ధి లేదు తెలంగాణ ప్రజల మీద. ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ 3500 ఇల్లులు ప్రతి నియోజకవర్గంలో గ్రౌండింగ్ నడుస్తున్నాయి. ఇవాళ సన్నబియ్యం తినిపిస్తున్నాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఇవాళ వీలైనంత వరకు ప్రతి పథకాన్ని 200 యూనిట్ల కరెంటు నుంచి ప్రతి పథకాన్ని గ్రౌండ్లోకి తీసుకొస్తున్నాం. అప్పుల రాష్ట్రంలో కూడా పట్టుదలతోటి ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ప్రజాపాలన చేసుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి నేను ముఖ్యంగా ఈరోజు తెలియజేసేది ఏంటంటే, ఒక పార్లమెంట్ సభ్యునిగా జనగాంలో ఇంకా మునుముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపడతాం. ప్రజా సమస్యలు ఏమున్నాయో మా దృష్టికి ఇప్పుడు ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడినా, మొన్న నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఇక్కడ ఇరిగేషన్ అధికారుల దగ్గర కొంచెం ధర్నా చేసిరు మా రైతులు వచ్చి, నీళ్లు వస్తలేవు అని చెప్పి. వానాకాలంలో ఇక్కడ ఉన్నటువంటి నీళ్ల పరిస్థితి ఏంది అన్ని కూడా రివ్యూ చేయమని చెప్పిన, నేను కూడా రివ్యూ చేస్తా. ఎందుకంటే ఇదే దీని కింద ఉన్నటువంటి తుంగతుర్తి నీళ్ళు గుండాలో కూడా పోయేస్తున్నా, అక్కడ కూడా నవాబ్పేట చెరువు నిండాల్సిన అవసరం ఉందన్నారు. ఇప్పుడు అధికారులతో మాట్లాడినా, ఇటు పోతే తపాస్పల్లి దాకా జనగాంలో